స్వామికి
దేవి.
ప్రాణేశ్వర,
మన కులగురువైన గురువు నేను రావించగలను, తరువాత మన శంకరునికి తెలుపగలను.
సరే ప్రాణేశ్వర, అటలే గావిపు.
ఏ తలకాయ
జై. దారుణి శ్రీరాయ పోలు పురమున నెలకొన్నాయట్టే.
దారుని శ్రీరాయ పోలు పురమున నెలకొన్నాయట్టే.
దారుణి శ్రీరాయ పోలు పురమున నెలకొన్నాయట్టే.
దారుని శ్రీరాయ పోలు పురమున నెలకొన్నాయట్టే.
రజకులను బ్రోచే ఈశుడో
మనలాలో
నాకు సంతోషమాయే నేడో.
నాకు సంతోషమాయే నేడు.
మనలా ప్రభో నాకు సంతోషమాయే నేడో.
మనలాను బ్రోవా
నాకు సంతోషమాయే నేడు. ఏ భక్తమడలే స్వామికి.
ప్రాణేశ్వర,
ప్రాణేశ్వరి,
అటులైన మన గురువుని రావింపు స్వామి.
అటునండి రావింపాలను ప్రాణేశ్వరి.
హరి హరి అనుచును దలచియు.
హరి హరి అనుతును ఆత్మలో దలచియు.
హరి హరి అనుచును దలచియు.
హరి హరి అనుతును ఆత్మలో దలచియు.
వసిని సభజేరగా దండి మౌని అందురు నన్ను చూడగా.
వస్తి బాజేరగా దండి మౌని అందురు నన్ను చూడగా.
వసిని సభ దండి మౌని అందురు నన్ను చూడగా.
వస్తి చేరగా దండి మౌని అందురు నన్ను చూడగా.
కమండము బట్టి శిరసంబు బట్టి
కమాండలము బట్టి శిరమందు కలశంబు,
శంభు
కండనము బట్టి శిరమందు కలశంబు,
కమండలము బట్టి శిరమందు కలశంబు
కమండలము బట్టి శిరమందు కలశంబు,
కాయవస్త్రంబులు దాల్చియునుట
విభూతి మరి
మరి ఇంకా భూసియో.
కాయ వస్త్రంబులు గాసియో ఇంకా విభూతి మరి ఇంకా పూసియో.
కాయ దాల్చియునుట విభూతి మరి ఇంకా పూసియో.
వస్త్రంబులు
కాయ వస్త్రంబులు దాసియో యుట విభూతి మరి ఇంకా పూసియో.
జలమాల ధరించి జమము వేసియో.
ధరించి జంజాము వేసియో.
జలమాల ధరించి జంజాము వేసియో.
జలమాల ధరించి జంజాము వేసియో.
ధరణిరాయ పోలు దాముని నిత్య కొనియాడేదను విఠలేశుని.
ధరణిరాయ పోలు దాముని నిత్య కొనియాడేదా విఠలేశుని.
ధరణిరాయ పోలు దాముని నిత్య కొనియాడేదను విఠలేశుని.
ధరణిరాయ పోలు రాముని నిత్య కొనియాడేదా విఠలేశుని.
జయ బోలో భక్తమణ స్వామికి
జై.
ఓరి సేవక, నా నామము భృగుముని అందుకు.
అయ్యా, భృగు మహర్షి అంటారా?
అవును సేవక, మా నివాసము మునిపల్లె అందురు. అవును, దక్షరాజు వద్దకు పోతుంటిని సేవక నేను.
దక్షరాజు వద్దకు పోతున్నావు?
అవును సేవక.
కులగురువు అన్నమాట నువ్వు.
అవును నాయన.
నిన్ను పిలిపిస్తే పోతున్నావు.
అవును నాయన.
అని భృగుముని దక్షరాజును చేరగా దక్షరాజు మునిని గని మంగళారతులచే ఎదుర్కొని సింహాసనమున కూర్చుండు అనుట ఎటువలెనా.
వందనములు శ్రీ మౌనివర్య మీకు, వందనములు మీకు. ఇదే తాపసేంద్ర ఆదరించుండి మమ్ము ఆనంద హృదులై మీరు వచ్చుట చేత ఆనందమై తోచే అవగాత్మ చంద్ర.
మరి వినుడింకా సద్గుణ
వినుడింకా సద్గుణ సాంద్ర
మరి వినుడింకా సద్గుణ సాంద్ర అయ్యా
అవగాత్మ చంద్ర మరి వినుడింగా సద్గుణ సాంద్ర.
అయ్యా
చంద్ర మరి వినుడింకా సద్గుణ సాంద్ర.
నామానామున ఒకటి నిదలచియుంటిని,
నామానమున ఒకటి నిదలచియుంటిని,
నామానమున ఒకటి నిదలచియుంటిని.
నామానమున ఒకటి నిదలచియుంటిని.
స్వామి మీ కొరకై ఎదురు చూస్తూనుంటే.
చంద్ర మరి వినుడింకా సద్గుణ సాంద్ర.
జయ భక్తమండల స్వామికి.
శంకర్ మహారాజ్ కే.
స్వామి, మీరు రాగా మాకు కన్నుల పండుగగా దోచుతున్నది. నా మనంబు నా ఒకటి ఊహించి ఉంటుని.
అట్లనా రాజేంద్ర?
నువ్వు ఊహించు.
వర్ధిల్లు రాజేంద్ర వసుమతీశ, వర్ధిల్లు దరపాల ధన్యత కలిగి సర్వేశ్వరుడు బ్రోవ నాశీర్వదించి నావని అందునన్ నన్నిందు రావింప కారణం వేమో ఎరిగింపు వార్త రాజా మహారాజా. హరిదల్ భూమి రవికోటి తేజ.
రాజా మహారాజా మైలల్ భూమి రవికోటి తేజ.
రాజా మహారాజా.
మరగల్ భూమి రవికోటి తేజ. రాజా మహారాజా. మరగల్ భూమి రవికోటి తేజ.
విమానమునాయేమో తలచియుంటిరో కాని,
నిమానమునయేమో తలచియుంటివో కాని,
విమానమునాయేమో తలచియుంటిరో కాని,
విమానమునవేమో తలచియుంటిరో కానీ
సరగుణగల్పుడి సందేహపడనేలా.
రాజా మహారాజా
మరిదల్పు
భూమి రవికోటి తేజ.
భక్తమండల స్వామికి.
రాజేంద్ర, నీ మనసున ఏం తలిచి ఉంటుందో చెప్పయ్యా, నీ నా చెవులారా వినదను.
మునేంద్ర, తెలిపేదాను విను స్వామి.
చెప్తాడు చెప్తాడు జర రాజు స్వామి రాజా.
ఓ స్వామి వినుమా,
తిరిగి
గించదమో మా మాట గనుమా.
ఓ స్వామి వినుమా,
తిరిగి చదవు
ఎరిగే చలము నా మాట గనుమా,
ఓ స్వామి వినుమా, త్రిగించదమో మా మాట గనుమా.
ఓ స్వామి వినుమా, ఎరగే చలము మా మాట గనుమా,
మందుట కొరకు యగము చేయగా,
మందుట కొరకు యాగము చేయగా,
మోక్షమందుట కొరకు యగము చేయగా,
మోక్షమందుట కొరకు యాగము చేయగా,
తలచియుంటిమి మేము ధర్మ ప్రవర్తన.
ఓ స్వామి వినుమా, ఎరగల్చలము మా మాట గనుమా.
దేవల భక్తమండల స్వామికి.
గురుదేవా,
రాజేంద్ర,
ఈశ్వరుని పేరుటన యాగం
యాగము జరజాల్సి ఉంటుంది. అందు మీ నిమిత్తమై మేము రావించితిమి.
అట్లనా రాజేంద్ర?
అయితే ఆయన యజ్ఞం చేస్తున్నట్టనా, ఆయన కులగురువుగా నువ్వు అయితే మేము ముందు పిలుచుకొని యజ్ఞం చేద్దామని నిన్ను పిలిపించారనమాట.
సేవక. అవును స్వామి. అటులనా?
నువ్వేమంటావో చెప్పు ఇక మరి వాళ్ళకు.
సంతోషమాయే నామదికెంతో ఆనందమాయే.
సంతోషమాయే మామదికెంతో ఆనందమాయే,
సంతోషమాయే నామదికెంతో ఆనందమాయే.
రాజా సంతోషమాయే. మామదికెంతో ఆనందమాయే.
సంతోషమాయేను సరినాదు మదికింకా.
సంతోషమాయేను శరణాలు మదికింకా.
సంతోషమాయేను సరినాదు మదికింకా.
సంతోషమాయేను శరణాలు మదికింకా.
చూని రావించుడి శ్రీ
మీరు సంతోషమాయే. మామదికెంతో ఆనందమాయే.
పుణ్య దంపతులారా, నా మదికి ఎంతో ఆనందం జరిగినదయ్యా.
గురుదేవా,
అటున నా గురుదేవ్,
మీ అల్లుని బిడ్డను రావించండి. అలాగే మీ బంధుమిత్రులందరినీ పిలుచుకోండి అయ్యా.
మీరు అన్న విధంగానే రావించగలను గురుదేవా.
మేమందరం వస్తాం స్వామి.
రాజేంద్ర.
అని వారు ఇట్లా అనుచుండగా అంతలో.